హలో హాయ్ మావా, మేము మీ Aagumawa team. మేము ఎక్కడ ఉన్నామో తెలుసా? వెనకలో కనిపిస్తుందా?
వినాయకుడు పుట్టినటువంటి జన్మస్థలం ఇది. ఎప్పుడు చూసింటారో చూడని వాళ్ళందరూ కూడా చూడండి. ఓకే.
మామ ఇక్కడ చూసినారా వాటర్ ఎంత తెల్లగా ఉన్నాయి తెలుసా? బాబా బాబా, స్విమ్మింగ్ పూల్ కూడా ఏం పనికి రాదు మామ. అయితే చాలా చాలా తెల్లగా ఉన్నాయి ఈడైతే. మామ ఏంది సడన్గా పోయినారు అనుకుంటున్నారు కదా, అది సడన్గా ఏం లేదు మామ, ఎప్పటి నుంచో ప్లానింగ్ ఉంది. 100K ఇన్స్టాగ్రామ్లో 100K అయితే రావాలని పోవాలని అనుకున్నాము, వచ్చేసిన.
నందిని చూసి ఒక వైబ్రేషన్ వస్తుంది అసలు. ఒక్కసారి మీరు ఒక్కసారి చూసినారంటే దానికి అసలు వండర్ అయిపోతారు అసలు. మీరు వీటికి రావాలా రావాలనిపిస్తుంది మీ మనసులో అనేది ఒక కోరిక అనేది ఫ్రెండ్స్ మొత్తం షూట్ చేయడం అయితే అయిపోయింది ఇక్కడ మొత్తము. ఇంకా మేమైతే ఆటో దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ఆటో దగ్గరికి పోయి ఇంకా మేము రాత్రికి ఉండాలి కదా, ఇక్కడ స్టే చేయాల్సి వస్తుంది. అందుకనే మొత్తం ఆడ ఏం పరిస్థితి అని చూసుకొని అన్నం గిన్నం కూడా ఏర్పాటు చేసుకోవాలి కదా. ఈయనకైతే పొద్దునుంచి అన్నం తినలేడంట అసలు, ఇంకా అందుకని డల్లుగా ఉండే అయిపోయింది మొత్తం, ఏం నడచలేకుండా. అందుకని తీసుకెళ్ళి ఆటోలు వేసేస్తాం మరి కాసి. ఈడంటావా ఇంకా పొద్దున్న తినే నుంచి ఇంకా రాత్రి వరకు ఏం తినడంట అన్నము. ఇంకా అందుకే ఎట్లా ఉన్నట్టు ఫ్రెండ్స్, కొంచెం చెప్పండి చెప్పండి మీరన్నా. ఇక ఈడంటావా ఇంకా అసలు నోట్లో ముద్ద పెడితే కూడా తీయలేనట్టు ఉంటాడు ఇంకా పొద్దున్న నుంచి. అందుకే బాగా దొడ్డుగా అయిపోయినాడు. అందుకే ఇంకా మా దగ్గర ఆటో దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ఈడ షూట్ చేసింది చాలు. నెక్స్ట్ పొద్దునేకి మళ్ళీ వచ్చేసి మేము తలకోన వాటర్ ఫాల్స్ అని పేరు విన్నారా ఫ్రెండ్స్? వింటారులే, ఎందుకంటే మీరు ఆల్రెడీ వచ్చిపోతుంటారు కాబట్టి. మామైతే రాలేకుంటాము. ఓ ఇప్పుడు లాస్ట్లో వచ్చినాం మీకంటే. ఒకసారి ఆ తలకోన వాటర్ ఫాల్స్ చూడండి. ఆడికి పోయిన తర్వాత అన్ని షూట్ చేస్తాము, అది కూడా చూసి మీరు ఎంజాయ్ చేస్తారు అంతే. మీతో పాటు మేము ఎంజాయ్ చేస్తాం. ఓకేనా? ఓకే మరి.
మావా నైట్ వ్యూ కాణిపాకం వినాయకుని గుడి బాగుంది కదా, సూపర్ ఉంది మావా లైటింగ్ గీటింగ్. ఇదో ఇక్కడ చూడండి ఇంకా హైలైట్ ఉంది. అబ్బా సూపర్.
దేవుడు మానవ జన్మనిచ్చింది ఎందుకు?
ఏంటికి?
మన సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కటి అనుభవించాలా. ఇది లేదన్న తర్వాత చనిపోవాల. అంతేగాని మనిషి చనిపోయేటప్పుడు అవును కదా ఫలాంది నేను చేయలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు, వాడు చేసే వీడు చేసే, వాని మీద వీని మీద కుళ్ళు కుతంత్రాలు ఉండే కాసి ఎప్పుడు కూడా ఉండకూడదు. అట్టా ఉంటే మాత్రం వాడు అంతే.
మామ ఏం మాట చెప్తుంది చరణ్, నువ్వేమో చెప్తావా?
ఏం లేదు డొల్లా బాపట్ల
ఆ? అంతే.
మామ చెప్పింది కరెక్ట్.
నువ్వు నువ్వు పని చెయ్యి.
మామదే కరెక్ట్ నిజం అంటే.
ఆ?
అదే పని చెయ్యి.
చూడు ఫ్రెండ్స్, నమ్మ వద్దంటే దూరం తలకొచ్చే నాకు భయం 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 అవుతుంది.
భయం భయం వేసేయరు.
రాత్రి మా మామని బస్ ఎక్కి అంటే యా ఎక్కారంట నన్ను.
ఫ్రెండ్స్గా పుష్ప మూవీ సినిమాలో అల్లు అర్జును కేశవ ఇద్దరు కూర్చొని కాసి అన్నా నేను ఇక్కడ నీ కాడ ఉంటాను అని కాసి డైలాగ్ చెప్తా చూడుగా.
నీ కాడుంటానే
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదే చెట్టే.
ఈ చెట్టే ఫ్రెండ్స్ వీడియో కూసుకున్నాడు అంట అల్లు అర్జున్.
ఈడే అల్లు అర్జున్ ఈడ కూర్చున్నాడు, కేశవ్ ఈడ కూర్చొని కాసి అదే డైలాగ్ చెప్పిన లొకేషన్ ఇది. ఒకసారి మీరు బాగా అబ్జర్వ్ చేయండి మరి, సేమ్ టు సేమ్ లొకేషన్గా చూస్తారా? చూడండి ఫ్రెండ్స్, సూపర్ ఉంది కదా ఇది మొత్తంగా. వాళ్ళు మొత్తం ఫైట్ సీన్స్ మొత్తం ఇదే దారిలో తీసింది మొత్తం ఇది. అలాగా మాకు ఎప్పుడు చూడలేనేమో అనుకున్నా కానీ ఇది ఇప్పటికి మా కళ మీ నుంచే, మీరు చేసిన దాని నుంచే మేము చేసి చూస్తున్నాం.
సరేనా, వెయిట్ చేస్తున్నావా వాటర్ ఫాల్స్ కోసం?
ఇది అక్కడ చూసి ఊరు వేదేనానిగా.
ఫుల్ ఎగ్జైట్మెంట్ లైఫ్లో చూడలేను అనుకుంటే ఇప్పుడు చాలా ఉందిలే.
బాగా ఎక్స్ట్రా. దీంట్లోకి ఉన్నంత విశ్వాసం లేదు మామ మన మనుషులకి. అవి చూడదో ఒకరికొకరు ఎంత ఎట్లా సాయం చేసుకుంటున్నాయో. మనం వేస్ట్ మామ ఈ జంతువుల ముందు. ఇప్పుడు తోకం తీసుకొని వచ్చేసి ఇంకా వెళ్ళిపోతాం వాటికి. ఆడ అన్నం గిన్నం తినేసి.
దుంకులాడతాం ఇప్పుడు దాంట్లో మాము. మాకు ఈత రాకుండా దుంకుతాం. మళ్ళీ మామకి ఏమి ఈత రాదు, దొబ్బుతాం. సంతూర్ సబ్బు కొనుక్కుని 10 రూపాయలు పెట్టి స్నానం చేయాలా.
ఇప్పుడైతే మేము వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్తున్నాం. ఇదిగో ఇక్కడ అందరు వస్తున్నారు.
హాయ్. అంటే వస్తే కాకేరా మామాడేడా.
హాయ్ ఫ్రెండ్, ఫుల్ ఎంజాయ్ చేయడానికైతే పోతున్నాం. మరి పొద్దున్న నుంచి ఎదురు చూస్తున్న వాటర్ ఫాల్ అయితే వచ్చేసింది. మళ్ళీ రాండి అందరుగా, మన వాళ్ళు అందరుగా హాయ్ చెప్పండి.
గాయస్, నాకైతే ఫుల్ ఎగ్జైట్గా ఉంది. ఫస్ట్ టైం నేను రావడం.
మామ ఏదో ఇదే తలకోన వాటర్ ఫాల్స్ మామ. మీకు ఈ వీడియోలో చూడడానికి ఎట్లా కనిపిస్తుందో కానీ ఇక్కడ డైరెక్ట్గా చూస్తే మాత్రం హైలైట్ ఉంది మామ. వ్యూ మాత్రం సూపర్ సూపర్ ఓ సూపర్. ఇక్కడ ఉండండి మామ. దో ఇక్కడైతే వద్దంటున్నా కూడా రిస్క్ చేస్తున్నారు అంతా.
తలకోన వాటర్ ఫాల్ ఇప్పుడే ఫుల్ ఎంజాయ్ చేసినాము. ఇంకా ఫుల్ యాసరికి అయిపోయింది. ఇంకా పోతున్నాం ఆల్రెడీ తిరుపతికి. తిరుపతి దగ్గర ఉన్న ఇది వచ్చేసి ఏదో జూ పార్క్ దగ్గరికి వెళ్తున్నాము ఇంకా. Okay, bye bye Talakona water fall.
కొండ ముచ్చుకోవద్దు గాయస్. ఇది ఈడ రెండు కొండ ముచ్చుకోతులు అవే.
దాని దగ్గర లేదు, పడిపోయేదే.
హలో గాయస్, ఏందిరా బాబు ఇట్లుంది ఇది. హలో గాయస్, ఏందిరా ఇది ఇట్లుంది? వామ్మో.
పురుగు పురుగు తింటుంటుంది అది.
రాయని లేస్తుంది, నోరు తెరిచింది.
ఏమి అంత బరువు వచ్చి పిలిస్తే ఇక్కడ చూడవా?
మామూలుగా గుంట నక్కలుగా ఎంత తెలివి కాబట్టి కొట్లాడుతున్నాయి.
ఏమో రాట్లేదా?
రాగు అది ఇక తులగవిగా గుంట రక్కలుగా గుంట రక్కలు గుంట రక్కలే.
అవి ఎగరాలంటే ఛార్జింగ్ పెట్టలే ఫ్రెండ్స్, మీరు ఒకటి రావకండి.
వేస్ట్ ఫ్రెండ్స్, తిరుపతి జువాలజీ పార్క్ పెద్ద వేస్ట్ ఫ్రెండ్స్. గా చూనికి దగ్గరే ఉన్నాయి అడుగు పందులు, కానీ ఇవి మరి ఇవి ఏమంటారు ఏమో నాకేం డౌట్ కొడుతుంది ఫ్రెండ్స్, ఇవి ఒరిజినలా ఫేకా ఏమో అర్థమవుతలేదు.
ఫేకే, ఛార్జింగ్ పెట్టి రావట్లేదు వెనక ఉంది పిన్ని.
అయ్యో పోట టైప్ సీనా?
అది అది ఐఫోన్ పిన్ని.
అన్ని మేరలకి బండి మీద.
ఐఫోన్ పిన్ని పెట్టారు లాస్ట్ దానికి.
మామ ఇదే మామ పుష్ప వాడిన లారీ. బట్ ఏమంటే ఇక్కడ పంచర్ అయిందంటే ఇక్కడ పెట్టారు బస్ స్టాండ్ లా.
రెండు వేయాలి, రెండు పెట్టుకో.
మొత్తానికైతే స్టార్ట్ అయిపోయినాము ఇప్పుడు. మరి 3500 మెట్లు అంట మామూలు అంతా దేవుడే. అక్కడ మీకు జింకలు కనిపిస్తున్నా ఇదో చూడండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి వచ్చేసి 300 మినిట్స్ కంప్లీటెడ్ మా 300, ఇంకా 3000 చిల్లర ఉన్నాయి. మా మొత్తానికి వచ్చేసి 1100, సారీ 1200, 1200 మొత్తాలు కంప్లీట్. సారీ 1200 మెట్లు. సరేనా? ఫీలింగ్
అయితే
ఏమనుకుంటాం కానీ మెట్ల మీద కనిపిస్తాడు దేవుడు మొత్తం. ఇప్పుడైతే ప్రస్తుతానికి 1700 మెట్లు ఎక్కినాము, ఇంకా 1700 సగానికి సగం అనుకుంటా. అమ్మా గాలి గోపురం అంట మామ ఇది. గాలి గోపురం దగ్గరికి అయితే వచ్చేసినాము. మా మొత్తానికైతే ఆంజనేయం దగ్గరికి వచ్చేసినాము. అమ్మ మామూలుగా కాదు. జై శ్రీరామ్, జై శ్రీరామ్ రాజా.
దేవుడైతే కనిపించండు.
ఒళ్ళు నొప్పులు అయిపోయినాయి ఫ్రెండ్స్, అసలు శాతకానట్లయితే కొంచెం రెస్ట్ తీసుకుంటాం ఇక్కడ.
బాయ్. మొత్తానికి ఆంజనేయం చేసిన తర్వాత అయితే ఒక పెద్ద రిలీఫ్ అయితే దొరికింది మామ. మామూలుగా కాదమ్మా, కాళ్ళు మాత్రం గాలి అయిపోయినాయి. ఇక్కడైతే ఏదో వచ్చింది, ఏంది అది?
ఇది ఏదో జాతి, జింక జాతి అనుకుంటా, కానీ జింకలో పెద్ద జాతి ఇది.
ఆహా అట్లానా?
మనకైతే తెలియదు కానీ ఇది ఒక వెరైటీ ఉంది. ఒకసారి చూడండి, మీరు చూసింటారే చూసింటారని ఒకసారి చూడండి.
ఇది చూడండి మామ, అది ఏందో ఉడతానా? ఇది ఒక్కసారి లుక్ వేసుకోండి, కనిపిస్తుందా నీకు? నీకు కనిపిస్తలేదు కదా?
చిలక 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 అమ్మ చిలక తీద్రా.
యాడా
చెట్లకి
బటర్ఫ్లై బటర్ఫ్లై మామ, బటర్ఫ్లై బటర్ఫ్లై butterfly butterfly butterfly.
అన్ని కోసలేదు అన్నది కోసలేదు.
అవును, నీకు ఒక్కసారి లోతు కనిపిస్తుందా మీకు ఇంతకు ఒక్కసారి? ఓ అసలు మామూలు లోతు కదా, ఒక్కసారి కింద పన్నామంటే అయిపోయా కలాస్.
ఫ్రెండ్స్ ఈ మంచి మాట నా మొదటి ఫ్రెండ్స్, ఇంతేగాని గింత గుళ్ళోతి లేదు గిల్ల అవుతుంది అంటాడా వచ్చి.
అవునా ముందట అది ఎడిటింగ్ చేసారా? ఎడిటింగ్ చేసేది అది.
సినీ యా ఊరు సినీ ఇది?
నాదా? నాది మామూలుగా మన తిమ్మంతోటి పక్కన కేశవరం అంటారు చూడు, అక్కడ ఉందన్నమాట మా ఊరు.
అవులే, రైట్ అన్నా,
అన్న నన్ను నీ ఫాలోవర్ అన్నా.
Thanks అన్నా.
అదే అదే అన్న, మీరు వీడియోలు మంచిగా తీస్తారన్నా. ఇప్పుడు నుంచి కూడా కర్ణాటక వీడియోలు ఉంది అన్న.
కొండముచ్చులు కోతులు మావు, కొండముచ్చు కోతులు
కొండముచ్చు కోతులు మామ సేమ్ ఎట్టున్నామంటే
ఇవి చిన్నప్పుడు మా ఊర్లోకి వస్తే ఎగబడి చూస్తుంటే మా అమ్మ. ఇప్పుడు అసలు మా ఊర్లో కరువు అయిపోయినాయి ఇవి, వస్తలేవు మా ఊర్లోకి.
చిన్న ఒకటి వెనకనే తిరుగుతావు కదా.
ఏంటి కరుస్తావు ఏంటికి? కోతిగాడు చూడండి ఫ్రెండ్స్, పెద్ద కోతిగాడు, ఫాల్తుగాడు, గా ఫాల్తుగాడు ఏం కొట్లాడబడతారట.
అట్లా నువ్వు
ఇది ఏంది మీరు కొట్లాడబడతారా, ఏం చేస్తారు దీన్ని?
ఓ చిన్న పాప ఎక్కువ మొక్కలకి అలాగే
హలో హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే తిరుపతి కొండ ఎక్కేసాము, తిరుమలలోకి వచ్చేసినాము. మళ్ళీ ముందు ముందు మీకు ఇంకా ఎన్నెన్నో చూపిస్తాము, చూస్తూ ఉండండి.
అంతేనా?
Okay bye.
అంతే అంటే మాకు కూడా సొప్ప ఓపిక లేదు ఇంకా. బాయ్.
నైస్ మాట అండి.
హలో మొత్తానికి అయితే ఇప్పుడు ఎక్కేసినాము తిరుపతిలో, తిరుమల, సారీ తిరుమలలో ఉన్నాము. ఫ్రెష్ అప్ మొత్తం అయినాము, ఫ్రెష్ అప్ మొత్తం అయినాము. మొత్తానికైతే ఇప్పుడు అన్నం తినడానికి పోతున్నాం. అన్నపూర్ణమ్మ అక్కడ. ఇంకా అయితే అన్నం తినేసి వెళ్ళిపోవడమే దర్శనానికి. అంతేగానా?
మామ చూసా మారిపోయినాడు మొత్తం.
హైలైట్ ఉన్నాయి మా ప్లేస్ అయితే తిరుమలలో అయితే. చెప్తారు నా.
హైలైట్ ఉన్నాయి, రెండు కళ్ళు చాలా కస్తున్నాయి చూడాలంటే. అందుకోసం కన్నతలు అనుకుంటా అన్ని చూడాలని స్టైల్ ఉంటాయి. ఇటు చూపి, ఇటు చూపి.
మామ ఇదైతే హైలైట్ ఉంది మామ, ఒక్కసారి నువ్వు నిజంగా చూడాలా, సూపర్ ఉంది మామ. ఈడైతే అన్నం కంటే ఒక జస్ట్ లడ్డు స్మెల్కే కడుపు నిండిపోతుంది మామ ఈడైతే.
ఫ్రెండ్స్, ఆడ ఇలాగ నాది నన్ను బయట చెప్పినా మళ్ళీ మంచి వీడియో ఆన్ చేసి చెప్తున్నాడు.
అంటే అదేంటంటే నా తాపత్రయం మీకు వినిపించాలని అంతే.